ఎలక్షన్కి ముందున్నటువంటి పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు, అనేక సందర్భాల్లో చాలా క్లోజ్నెస్, చాలా సందర్భాల్లో ఎవిడెంట్ అది. అలాంటి అమర్నాథ్ గారికి మొన్నటి వరకు కూడా టికెట్పై సందిగ్ధత, ఆయనకి టికెట్ వస్తుందా రాదా, లేకపోతే ఎక్కడిస్తారు, ఎక్కడ గెలుస్తారు అనేటువంటి సందిగ్ధతల మధ్య మొత్తానికి మీ సొంత ప్రాంతంలోనే టికెట్ వచ్చింది, గాజువాక మీ ప్రాంతం. సో ఎందుకు ఈ అంబిగ్విటీ నడిచింది?
ఒకటి నేను చాలా సందర్భాల్లో చెప్పాను, జనవరి 2వ తారీఖున అనకాపల్లికి కొత్త ఇన్ఛార్జిని ప్రకటించినప్పుడు మీ సహచరులు చాలామంది నన్ను అడగడం జరిగింది. మీడియా ముఖంగా కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి ఏ నిర్ణయానికన్నా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు అమర్కి ఏ పని అప్పచెప్తే ఆ పని చేయడానికన్నా, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో రెండోసారి ముఖ్యమంత్రిగా చేయడం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం. దానికోసం అమర్ ఏ పాత్ర పోషించాలన్నా ఆ పాత్ర పోషిస్తాడనేటువంటిది నేను చెప్తూ వచ్చాను. మీరు అన్నట్టు ఒక అభిప్రాయం కొంతమందిలో, ఎక్కడిస్తారనేటువంటి అభిప్రాయం కొంతమందిలో, ఎప్పుడు ఇస్తారనేటువంటి అభిప్రాయం కొంతమందిలో, ఇవన్నీ రకాలైనటువంటి దాంట్లో చాలామంది మీ ఛానల్స్లో, చాలా ఛానల్స్లో అమర్ని యలమంచిలి పెడతారని, చోడవరం పెడతారని, గాజువాక పెడతారని, పెందుర్తి పెడతారని, అనకాపల్లి పార్లమెంట్ పెడతారని, సో ఈ రకరకాలైనటువంటి ఆప్షన్స్ చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆ ప్రాంతాలతో నాకు ఉన్నటువంటి అటాచ్మెంట్ కానివ్వండి, లేదా మీరు ఇందాక చెప్పిన నా తండ్రి గారు చేసినటువంటి ఆ ప్రాంతానికి చేసినటువంటి ఉమ్మడి విశాఖపట్నం చేసినటువంటి సేవ కానివ్వండి, లేదా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి ఆ ఎలివేషన్ కానివ్వండి, వీటన్నిటి మధ్యలో ఎక్కడైనా సరే అమర్ సూట్ అవుతాడు అనేటువంటిది అందరికీ ఈ జిల్లాలో తెలిసినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని నమ్మారు. ఒకనొక సందర్భాల్లో వారు ఏమనుకున్నారంటే, ఇన్ని ప్రాంతాలను మీరు ప్రభావితం చేసేటువంటి అవకాశం నీకు ఉంది కాబట్టి వాస్తవంగా జిల్లాలో అన్ని నియోజకవర్గాలు గెలిపించేటువంటి బాధ్యత పెద్దలు సుబ్బారెడ్డి గారితో పాటు నువ్వు కూడా రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకొని చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా ఒక సందర్భంలో వచ్చింది.
మీరైతే ఎప్పుడూ కూడా డిసప్పాయింట్ అవ్వలేదు, అంటే మీకు టికెట్ రాదేమో అన్నంత భయం అయితే అలాంటి పరిస్థితులు అయితే లేదు.
నేను ఎందుకు నాకు జగన్ అంటే రాదు వస్తుంది అనేటువంటి ఇవన్నీ సెకండరీ. మనకి ఉన్నటువంటిది ఎండ్ ఆఫ్ the day మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలనేటువంటి తపంతో ఉన్నాం. సో దానికి అమర ఏ రకంగా ఉపయోగపడతాడు, గాజువాకు ఉపయోగపడతాడా, లేకపోతే పెందుర్తికి ఉపయోగపడతాడా, ఎలాగ ఉపయోగపడతాడు, ఓవరాల్గా ఉపయోగపడతాడా అనేటువంటిది ఆ నిర్ణయం నాయకుడు తీసుకుంటాడు. సో ఈ తీసుకునేటువంటి క్రమంలో మీరు అన్నట్టు లాస్ట్ 4-5 డేస్ బ్యాక్ నన్ను గాజువాకకి అనౌన్స్ చేసినప్పుడు అప్పటికే ఒక నిర్ణయానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసారు. ఎవరెవరిని ఎక్కడెక్కడ పెట్టాలనేటువంటి నిర్ణయానికి వచ్చినప్పుడు ఎందుకంటే ఆలస్యం అయ్యేటువంటి దానికి అవకాశం లేదు, ఎందుకంటే నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భం కూడా లేదనుకున్నారు. ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, దానికి కట్టుబడి ఉన్నాం. మీరు అన్నట్టు గాజువాక నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, గతంలో నా తాతగారు ఇదే ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు.
నా తండ్రి గారు ఇదే ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. మళ్ళీ 30 ఏళ్ళ తర్వాత మళ్ళీ నేను ఇక్కడి నుంచి పోటీ చేసేటువంటి దానికి, స్థానికంగా నేను పుట్టి పెరిగినటువంటి గాజువాక నియోజకవర్గంలో పోటీ చేసేటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు.
అనకాపల్లి సీటు మార్పు విషయంపై మీకున్నటువంటి సమాచారం ఏంటి, లేకపోతే మీకున్నటువంటి అవగాహన ఏంటి, ఎందుకు మార్చారు మిమ్మల్ని అనే దానిపై?
అంటే దాని మీద ప్యూర్గా డిస్కషన్స్ జరిగినాయి. మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకోవడం జరిగింది. సామాజిక సమీకరణలో ఒక బీసీని మనం అక్కడ పెట్టాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు, తూర్పు కాపులు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం, సో ఒక మనం కూడా తూర్పు కాపుని అక్కడ పెడితే బాగుంటుంది అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనకు వచ్చారు. సో ఆలోచనలో భాగంగా ఆ నిర్ణయం తీసుకున్నారు. సామాజిక సమీకరణలు అన్నింటినీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం. సో అందులో భాగంగా అమర్ని ఎక్కడన్నా ప్లేస్ చేయొచ్చు, అమర్కి డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అవసరమైతే పార్టీకి కూడా నేను సాక్రిఫైస్ చేసి నేను పార్టీ కోసం పనిచేస్తానటువంటి మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది.